కూర్చున్న ఈవిడ ప్రాణము కామ్ డౌన్గా ఒక లయబద్ధంగా స్పందిస్తుంది అనుకుందాం. ఇంకొకరి ప్రాణము వివిధ కారణాల వల్ల, వివిధ రకాల ఆలోచనల వల్లనో, వారు ఇప్పటి వరకు ఏ పనులు చేసి వచ్చారో దానికి తగ్గట్టుగా ప్రాణం స్పందిస్తూ ఉంటుంది కదా. లేదు, ఇక్కడ కూర్చుని వాళ్ళ మనసులో ఇంకా ఏవో ఆలోచనలు కదులుతూ ఉంటే ఆ ఆలోచనల తగ్గినట్టుగా వాళ్ళ ప్రాణం స్పందిస్తూ ఉంటుంది. ఇది బేసిక్గా ఒక మనిషి పలానా టెన్ నెంబర్ టెన్ పిల్లర్ దగ్గర ఉన్నాడు అనుకుందాం, పదో నెంబర్ పిల్లర్ దగ్గర ఉన్నాడు అనుకుందాం ఒక మనిషి. వాడు కొద్దిగా పన్నెండుకి లేదా ఇటువైపు ఎనిమిదికి ఆరుకి ఇటు ఇటు మారుతూ వస్తూ ఉంటుంది వాడి ప్రాణం, వాడి మీటర్. కానీ ఓవరాల్గా కామ్ డౌన్ అయిపోతే మొత్తం పోయి టెన్లో ఆగిపోతుంది ఒక మనిషిది. ఇంకొక మనిషిది ఉందనుకున్నాము, వాడిది బేసిక్ ప్లేస్మెంట్ ఏంటి అని అంటే వాడిది ట్వంటీ నెంబర్ పిల్లర్ అనుకుందాం. వాడు అక్కడ ట్వంటీలో అటు ట్వంటీ ఫోర్కో ఇటువైపు నైన్టీన్కో ఎయిటీన్కో మారుతూ మళ్ళీ తన యథాస్థితి ట్వంటీలో కూర్చుంటూ ఉంటాడు. అది హెచ్చుతగ్గులు అవుతూ ఉంటుంది వాడి యొక్క ప్రాణము. ఇది ఒక్కొక్కరికి మనము ఉదాహరణగా అర్థం చేసుకోవటానికి ఒక టెన్ నెంబర్ స్కేల్లో ఉంది, ఇంకొకటిది ట్వంటీ ఉంది, ఇంకొకటిది ఫార్టీ ఉంది. ఆ టెన్ నెంబర్ స్కేల్లో ఉన్నవాడు దుర్మార్గంగానే ఉంటాడు ఎప్పటికీ, ఎందుకంటే వాడికి విసుగు ఎక్కువ. ప్రాణము బాగా లేదనుకోండి మనిషికి ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, ఉన్మాదం ఉంటుంది వాడి లోపల. మీరు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు నాలుగు రకాలుగా ఉంటారు. ఒకే తల్లికి పుట్టిన నలుగురు పిల్లలు నాలుగు రకాలుగా ఉంటారు. కారణం ఏంటి అని అంటే వాడి యొక్క ప్రాణ స్థాయి అలా ఉంది. వాడికి ప్రతి చిన్న విషయాన్ని చూడండి, మనస్సు చాలా సుఖంగా ఉందనుకోండి, ప్రశాంతంగా ఉందనుకోండి, ఎవరి తప్పులైనా క్షమించేస్తారు. మనసు ప్రశాంతంగా లేదు, చిరాగ్గా ఉందనుకుందాం, అది స్టేబుల్గా లేదు, అప్పుడు మీకు ప్రతి చిన్న విషయానికి విపరీతమైన కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలానే ప్రాణము అత్యధికంగా ఉన్నదనుకోండి ఒక మనిషిలో, దాని యొక్క మీటర్ చాలా ఎక్కువగా ఉందనుకుందాం, వాడు చాలా కూల్గా, చాలా స్టేబుల్గా, చాలా శక్తివంతంగా ఉంటాడు. తక్కువగా ఉంటే బలహీనంగా ఉంటాడు. వాడు ఏది పట్టుకుంటే అది బంగారం పట్టుకున్న మట్టి అయిపోతుంది. అందుకే వాడు ఏం చేస్తున్నా సక్సెస్ అవ్వడు. వాడి మాట అసలు వినబుద్ధి కాదు మనుషులకి.
రాముడు ఉన్నాడు, ఆయన ఏమంటాడంటే జనప్రియ అంటారు. ఆయనకున్న పదహారు లక్షణంలో లక్షణాలలో ఒక లక్షణము జనప్రియ అంటారు. అంటే శత్రువు కూడా సమ్మోహితుడైపోతాడు ఆయన ఎదురుకి వెళ్ళగానే. రావణాసురుడు కూడా ఒక్కసారి రాముడిని చూడగానే అమ్మ ఏం స్వరూపం ఇది అన్న భావనకి గురయ్యి ఆయన శత్రుత్వాన్ని కూడా మర్చిపోయాడని అంటుంటారు. అటువంటి ఒక రూపము అది శరీరం వల్ల వచ్చింది కాదు, ఆయనలో ఉన్నటువంటి తేజస్సు అటువంటిది. అంటే దాని ప్రాణస్థితి స్థాయి అటువంటిది. అలా మనము మన ప్రాణస్థితి స్థాయిలన్నీ మనము దానిని బట్టి మన జీవితం ఉంటుంది. చాలా లోయెస్ట్ ఫామ్లో ఉన్నామనుకోండి మనము, మన జీవితము చాలా లోయెస్ట్ లెవెల్లో ప్రాసెస్ అవుతూ ఉంటుంది. మీరు మీ నాన్నగారో మీ తాతగారో వంద కోట్లు ఇస్తారు, మీరు పదేళ్ళు తిరిగే లోపు రెండు గదులు అద్దింట్లో ఉంటుంటారు. ఏమైందనంటే ఏమో అసలు ఏం జరిగింది, ఎవరికి అంత చిక్కదు, నిజంగా వంద కోట్లు ఎట్లా ఆవిరైతాయి అంటే ఊహించలేరు మీరు. కానీ అలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. నేను తిరిగిన ఇన్ని ప్రాంతాలు, ఇంతమంది మనుషులు ఎంతోమందిని చూశాను నేను. అలా మనం అనుకుంటూ ఉంటాము రెండు మూడు కోట్లు కొనుక్కో చే చేతిలోకి రాగానే ఇక ఓ ఇంకేముంది అంత బ్రహ్మాండమేమో అనుకుంటాం. కానీ వందల కోట్లు ఉన్నవాడు కూడా రెండు గదుల్లోకి వచ్చిన వాళ్ళని అదే జనరేషన్లో అలా వచ్చిన వాళ్ళని చూసాం. రీజన్ ఏంటి అని అంటే ప్రాణము దిగిపోతుంది, అలా అది బయట స్థితిని మార్చేస్తుంది. దాని యొక్క ఫ్రీక్వెన్సీ మారిపోతే, అది తగ్గిపోతే బయట స్థితులను కూడా అది మార్చేస్తుంది. మీ యొక్క మనసు ఆహ్లాదంగా ఉంటే మీ నిర్ణయాలు ఒకలా ఉంటాయి, మీ మనసు గందరగోళంలా ఉంటే మీ నిర్ణయాలు ఒకలా ఉంటాయి. మనసు సుఖంగా ఉన్నప్పుడు మీరు శక్తివంతంగా పనిచేస్తారు, మనసు చాలా గందరగోళంగా ఉన్నప్పుడు బలహీనంగా పనిచేస్తుంటారు మీరు. కాబట్టి ఒక్కొక్క మనిషి వాడి యొక్క జన్మ తీసుకున్నప్పుడు వాడి యొక్క కర్మ అనుసారంగా, వాడు చేసినటువంటి పనులు అనుసారంగా. ఏంటి కర్మ అంటే మళ్ళా కన్ఫ్యూజన్లోకి వెళ్ళొద్దు. మీరు ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు రాత్రి పడుకునే వరకు మీరు పనులను గమనించుకోండి. మీరు చేసిన పనులో, మీ చుట్టూ జరిగిన సంఘటనలో, మీరు చేసిన ఆలోచనలను బట్టి మీరు రాత్రి పడుకున్నప్పుడు మీరు మనసు సుఖంగా ఉందా కష్టంగా ఉందా ఆధారపడి ఉంటుంది కదా. అంటే మీకు ఆ రోజు మీకు ఎదురైనటువంటి సంఘటనలకి మీరు ప్రభావితమై మీరు మంచివి, మీకు ఇష్టమైనవి, మిమ్మల్ని బూస్టప్ చేసేటువంటి సంఘటనలే ఎదురై ఉంటే హాయిగా పడుకుంటారు, అదంత బ్రహ్మాండం అండి అనిపిస్తుంది. అదే మిమ్మల్ని ఎవరో అవమానించారు, లేదంటే మిమ్మల్ని కోపగించుకున్నారు, మీరు అన్నీ వాళ్ళ పరమ తప్పులే చేశారు, రాత్రి పడుకుంటే గందరగోళంగా ఉంటుంది, ఏంటి ఈ జీవితం, ఏంటి ఈ జీవితం అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ రోజు మీ కర్మ బాగలేదని అర్థం. అట్లానే మీ జన్మకి సంబంధించి కూడా ఇదే అప్లై అవుతుంది. మీ జీవిత కాలము మీరు జీవించిన విధానం ఏదైతే ఉందో మీరు చనిపోయే ముందు మీ స్థితిని డిసైడ్ చేస్తుంది అది. మనిషి జీవితం మరణకాలం అందు తెలుస్తుంది అని అంటుంటారు. వాడు చాలా ప్రమాదకరమైన అనుభూతుల్ని పొందుతూ ఉంటాడు మంచం మీద. మనం బయటికి చూడటానికి వాడు కదలకుండా ఉన్నాడు అనుకుంటాం, కానీ లోపల నరకాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అది వాడి యొక్క చెడు కర్మల వల్ల అది ఏర్పడుతూ ఉంటుంది. ఇటువంటి స్థితిలో వాడు చచ్చిపోయాడు, మళ్ళీ ఆ ప్రాణం ఏం చేస్తుంది, అదే స్థితిలో పుడుతుంది. అదే కర్మ అంటే. అప్పుడు మీరు చనిపోయే ముందు మీరు చాలా లోయెస్ట్ స్థితిలో చనిపోయారనుకుందాం. మీరు బలహీనమైన స్థితిలో మీ ప్రాణం ఉండగా మీరు చనిపోయారనుకుందాం. మీరు మరోసారి పుట్టేటప్పుడు అదే ప్రాణం వెళ్ళి ఇంకొకసారి వేరే శరీరంలోకి వెళ్ళి అది జన్మ తీసుకున్నప్పుడు అదే స్థాయిలో స్టార్ట్ అవుతుంది. మీరు చికాగ్గా పడుకున్న మీరు పొద్దున్న అదే చికాకులో లేస్తారు. అలానే చనిపోయేటప్పుడు ఏ స్థితిలో మీరు మీ ప్రాణాన్ని వదిలేస్తారో అదే స్థితిలో అక్కడి నుంచి మొదలవుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. అప్పుడు మీ స్థితి టెన్ అనుకోండి, మీ మీటరు టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, అది మళ్ళీ గందరగోళాన్ని సృష్టిస్తుంది. అందుకే పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగా చచ్చిపోవడం తప్పు. అలానే మనము చాలా దిగువ స్థాయి ప్రాణులుగా పుట్టడం తప్పు కాదు, మనం చచ్చిపోయేటప్పుడు అదే దిగువ స్థాయిలో లేకుండా చూసుకోవటము చాలా ముఖ్యం. అందుకనే యోగ సాధన దేనికి పనిచేస్తుంది? ముఖ్యంగా శంభో యోగము మీ యొక్క ప్రాణము ఇప్పుడుకి ఏ స్థితిలో ఉన్నా సరే, మీది టెన్ నెంబర్ స్కేల్ అనుకుందాం, మీ ప్రాణము టెన్ నెంబర్ స్కేల్ ఎంత ఇంకా దిగజారిపోయి ఉండి ఉండొచ్చు. పుట్టినప్పుడు టెన్, ఇప్పుడు వరకు చేసిన పిచ్చి పనులన్నిటి వల్ల అది కనీసం ఐదుకి వచ్చేసింది అనుకుందాం. దానిని పెంచడం కోసము శంభో అనే శబ్దము, ఉపాసన, శంభో యోగములోని సాధనలు పనిచేస్తూ ఉంటాయి. అంటే నీ యొక్క ప్రాణము అనబడే మీటర్ని పెంచుతుంది. అప్పుడే కర్మ రాహిత్యం జరుగుతుంది. కర్మరాహిత్యం జరగడం అంటే నువ్వు ఏ స్థితిలో అయితే పుట్టావో అక్కడే ఉంటావు, లేదా ఇంకా దిగజారుతావు. దానిని కాస్త పెంచుకుంటే తప్ప జీవితం మెరుగుపడదు. అందుకని శంభో అనేటువంటి ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది ప్రాణ మంత్రము, ప్రాణ శబ్దం శబ్దము అని అంటుంటారు. ప్రాణ శబ్దం అది.
మీరు ఎప్పుడెప్పుడు మీరు శంభో అనేది మీ ప్రాణములో ఆ ప్రకంపనని సృష్టిస్తారో అప్పుడప్పుడు ఆ ప్రాణము తనని తాను వృద్ధి చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు భోజనం చేశారనుకోండి, అన్నమయ శరీరం అంటారు దీన్ని. ఇది ఫిజికల్ బాడీ. ఈ అన్నమయ శరీరము మీరు భోజనం చేయటం వల్ల పోషించబడుతుంది కదా. మీరు మూరెడున్నారు చిన్నప్పుడు, ఇంత అయ్యాంగా, ఇది పెరగడం ఆగిపోయాక ఇట్లా కూడా పెరుగుతున్నాంగా, ఎట్లో గట్లయితే పెరుగుతూనే ఉన్నాం కదా. దేనివల్ల జరుగుతుంది అది అంటే అన్నమయ శరీరానికి అన్నం పెట్టడం వల్ల జరుగుతుంది, అది పెరుగుతూ వచ్చింది. మరి లోపల ప్రాణమయ శరీరం ఉంది, ప్రాణానికి కూడా ఒక శరీరం ఉంది, దానికి అన్నం పెట్టట్లేదు, దాన్ని ఎండగట్టేస్తున్నాము, అది పీనుగులా అయిపోయింది లోపల. అసలు మనకి మూలాధారమే ప్రాణమయ శరీరం, అదే నిన్ను నిజంగా పోషించేది. బయటికి దీన్ని పోషిస్తున్నావు కానీ ఆ అన్నమయ శరీరాన్ని పోషించటం లేదు, ప్రాణమయ శరీరాన్ని నువ్వు పోషించటం లేదు. దానివల్ల నువ్వు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావు. నువ్వు ఉన్న దగ్గర దరిద్రం పోగవుతూ ఉండొచ్చు, నువ్వు ఉన్న దగ్గర దుఃఖం పోగవుతూ ఉండొచ్చు, నువ్వు ఉన్న దగ్గర దుర్భరమైన స్థితిగతులు ఏర్పడుతూ ఉండొచ్చు, ఆ ఇంట్లో కీడు జరగచ్చు. ఎందుకు అంటే నీ ప్రాణ శరీరం చాలా బలహీనం అయిపోయి వచ్చింది అని. ఇప్పుడు మనము శంభో శబ్దము ప్రాణ శబ్దము కాబట్టి అది మీరు తింటే భోజనం చేస్తూ ఉంటే అది మీ ఈ ఫిజికల్ బాడీ పెరగటానికి, ధాతువు పెరగటానికి ఎలా సహాయం చేస్తుందో అలా మీ ప్రాణము వృద్ధి చేసుకోవటానికి ఆ శంభో శబ్దము మీకు సహాయం చేస్తుంది. అది జపం చేస్తూ ఉన్న కొద్దీ మీ పోషణ ప్రాణ శరీరానికి పోషణ లభిస్తూ ఉంటుంది. అందుకే శంభో శబ్దము అత్యంత ముఖ్యమైనది, ఈ భూమి మీద మనిషికి చాలా అవసరమైనది. మీ యొక్క ఏదైతే కర్మలతో ఎక్కడ నుంచి అయితే మీరు మొదలుపెట్టారో ఆ టెన్ స్కేల్ నుంచి ట్వంటీ అవ్వచ్చు, ట్వంటీ నుంచి ఫార్టీ అవ్వచ్చు, ఫార్టీ నుంచి ఎయిటీ అవ్వచ్చు, ఆ స్కేలు పరిపూర్ణమయ్యేలా చేసుకునే బాధ్యత మనదే. మీరు కేవలము తినటానికి, ఒక పూట తినటానికి స్తోమతగా ఉండి పుట్టిన వాళ్ళు అయి ఉండి మీరు చచ్చిపోయేలోపు అప్పుడు కోటీశ్వరులు అవ్వచ్చు మీరు ప్రయత్నం చేస్తే, ఆపలేరు మిమ్మల్ని ఎవరు. అలానే అత్యంత దిగువ స్థాయిలో దిగువ జన్మగా పుట్టిన మనము మనం పోయేలోపు అత్యున్నతమైన జన్మగా మనం మార్చుకోవచ్చు మన ఈ జ ఈ జన్మని. ఆ ఎదిగి నిష్క్రమిస్తే, ఎదిగి చచ్చిపోతే ఎదిగిన దగ్గర నుంచే మళ్ళీ పుడతాం మనం. ఇది ఈసారే పూర్తి చేయొచ్చు, లేదా కనీసము ఇంకొకసారికైనా పూర్తి చేయొచ్చు. కానీ మొదలు పెట్టడం, పోషి పోషణ అయితే మొదలు పెట్టాలి. మీరు సంపాదన అయితే మొదలు పెట్టాలి. ఇంట్లో కూర్చుంటే పని వేస్ట్, అదే ఆకలితో చచ్చిపోతారు అలాగే. అందుకోసము శంభో యోగము సహాయం చేస్తుంది. అన్నిటికీ అదే పరిష్కారం. అందుకే మీకు డబ్బు వస్తే బియ్యం మూట గురించి ఆలోచన ఏముంది? మీ దగ్గర చాలా తక్కువ డబ్బు ఉంటే మనం పాతిక కేజీల బియ్యం మూట కొంటే మొత్తం డబ్బులు దానికే అయిపోతాయి కదా. అందుకే ఐదు కేజీలు ఫస్ట్ ఇప్పుడు కొనుక్కుందాము, ఒక కేజీ నూనె కొనుక్కుందాము, వంద గ్రాములు పసుపు కొనుక్కుందామని లెక్కలు వేసుకుంటారు, మీరు సర్దుకుంటూ ఉంటారు. అదే మీరు బాగా కోటీశ్వరులు అనుకోండి, మీకు సర్దుబాటే ఉంది, మీరు అన్నీ కొనుక్కుంటారు. అలానే ప్రాణ శరీరము, ప్రాణం బలహీనంగా ఉంటే మనం సర్దుకుంటూ ఉంటాం అన్నిట్లో. జీవితం మన ఆలోచన విధానం అలా మారిపోతుంది. అది శక్తివంతం అయితే పరిపూర్ణమైన అనుభూతి కలుగుతుంది, జీవితం కూడా అలానే ఆనందంగా ఉంటుంది. అందుకని జపం చేయండి వదలకుండా.
తప్పకుండా స్వామి.